ఓం శాంతి. మార్చ్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ప్రీత్ మరియు విపరీత్, ప్రీతి మరియు ప్రీతి లేకపోవడం, ఇవి ప్రవృత్తి మార్గము యొక్క పదాలు. ఇప్పుడు మీ ప్రీతి ఒక్క తండ్రితో ఏర్పడింది. పిల్లలైన మీరు నిరంతరము తండ్రి స్మృతిలో ఉంటారు. ప్రశ్న: స్మృతి యాత్రకు మరో పేరు ఏమి పెట్టవచ్చు? జవాబు: స్మృతి యాత్ర, ప్రీతి యాత్ర. విపరీత బుద్ధి వారి నుండి నామరూపాలలో చిక్కుకున్న దుర్గంధము వస్తుంది. వారి బుద్ధి తమో ప్రధానమైపోతుంది. ఎవరి ప్రీతి అయితే ఒక్క తండ్రితో ఉందో వారు జ్ఞానదానము చేస్తూ ఉంటారు. ఏ దేహధారి పట్ల వారికి ప్రీతి ఉండదు. పాట: ఈ సమయము గడిచిపోతోంది. ఓం శాంతి. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు దీనిని స్మృతి యాత్ర అని కూడా అనవచ్చు, అలాగే ప్రీతి యాత్ర అని కూడా అనవచ్చు. మనుషులైతే ఆ యాత్రలకు వెళ్తూ ఉంటారు. వారు రచనను చూసే యాత్రలకు వెళ్తారు. భిన్న భిన్నమైన రచనలు ఉన్నాయి కదా. రచయిత గురించైతే ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు మీకు రచయిత అయిన తండ్రి గురించి తెలుసు. ఆ తండ్రిని స్మృతి చేయడంలో మీరు ఎప్పుడూ ఆగిపోకూడదు. మీకు స్మృతి యొక్క యాత్ర లభించింది. దీనిని స్మృతి యాత్ర లేక ప్రీతి యాత్ర అని అంటారు. ఎవరికైతే ఎక్కువ ప్రీతి ఉంటుందో వారు యాత్రను కూడా బాగా చేస్తారు. ఎంత ప్రేమగా యాత్రలో ఉంటారో అంతగా పవిత్రంగా కూడా తయారవుతూ ఉంటారు. వినాశకాలే విపరీత బుద్ధి మరియు వినాశకాలే ప్రీతి బుద్ధి అని శివ భగవానువాచ ఉంది కదా. ఇప్పుడిది వినాశన కాలమని, ఇప్పుడు ఆ గీతా అధ్యాయమే నడుస్తోందని పిల్లలైనా మీకు తెలుసు. బాబా శ్రీకృష్ణుని గీతకు మరియు త్రిమూర్తి శివుని గీతకు మధ్యన ఉన్న వ్యత్యాసాన్ని కూడా తెలియజేశారు. ఇప్పుడు మరి గీతా భగవానుడు ఎవరు? పరమపిత శివ భగవానువాచ.
వట్టి శివ అన్న పదాన్ని రాయకూడదు. ఎందుకంటే శివ అనే పేరు ఎంతో మందికి ఉంది. అందుకే పరమపిత పరమాత్మ అని రాయడంతో వారు సుప్రీం అవుతారు. పరమపిత అని ఎవరు తమను తాము పిలుచుకోలేరు. సన్యాసులు శివోహమని అంటారు. కానీ వారు తండ్రిని స్మృతి కూడా చెయ్యలేరు. వారికి తండ్రి గురించి తెలియనే తెలియదు. తండ్రి పట్ల ప్రీతి లేనే లేదు. ప్రీత్ మరియు విపరీత్ ఈ పదాలు ప్రవృత్తి మార్గానికి చెందినవి. కొందరు పిల్లలకు తండ్రి పట్ల ప్రీతి బుద్ధి ఉంటుంది, కొందరికి విపరీత బుద్ధి కూడా ఉంటుంది. మీలో కూడా అలాగే ఉన్నారు. ఎవరైతే తండ్రి సేవలో తత్పరులై ఉన్నారో వారికి తండ్రి పట్ల ప్రీతి ఉంది. వారికి తండ్రి పట్ల తప్ప ఇంకెవ్వరి పట్ల ప్రీతి ఉండదు. బాబా, మేమైతే మీకు సహాయకులమని శివబాబాతో అంటారు. ఇందులో బ్రహ్మ యొక్క విషయమేమీ లేదు. శివబాబా పట్ల ఏ ఆత్మలకైతే ప్రీతి ఉంటుందో వారు తప్పకుండా సహాయకులుగా ఉంటారు. వారు శివబాబాతో పాటు సేవ చేస్తూ ఉంటారు. ప్రీతి లేకపోతే విపరీతగా అయిపోతారు. విపరీత బుద్ధి వినశ్యంతి. ఎవరికైతే తండ్రి పట్ల ప్రీతి ఉంటుందో వారు సహాయకులుగా కూడా అవుతారు. ఎంతైతే ప్రేమ ఉంటుందో అంతగా సేవలో సహాయకులుగా అవుతారు. స్మృతే చేయకపోతే మరి ప్రీతి లేనట్లే. అప్పుడిక దేహదారుల పట్ల ప్రీతి ఏర్పడుతుంది. మనుషులు మనుషులకు తమ జ్ఞాపికగా వస్తువులను కూడా ఇస్తారు కదా. అప్పుడు ఇచ్చిన వారు అప్పుడు ఇచ్చిన వారు తప్పకుండా గుర్తుకొస్తూ ఉంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి అవినాశి జ్ఞానరత్నాల కానుకను ఇస్తారు. దీని ద్వారా మీరు రాజ్యాన్ని ప్రాప్తి చేసుకుంటారు. అవినాశి జ్ఞానరత్నాలను దానం చేస్తున్నారంటే వారు ప్రీతి బుద్ధి కలవారు. బాబా సర్వుల కళ్యాణము చేయడానికి వచ్చారని తెలుసు. కావున మనము కూడా సహాయకులుగా అవ్వాలి. ఇటువంటి వారు ప్రీతి బుద్ధి విజయంతి అవుతారు.
ఎవరైతే అసలు స్మృతే చెయ్యరో వారు ప్రీతి బుద్ధి కలవారు కాదు. తండ్రి పట్ల ప్రీతి ఉంటే, స్మృతి చేస్తే అప్పుడు వికర్మలు వినాశనమవుతాయి మరియు ఇతరులకు కూడా కళ్యాణము యొక్క మార్గాన్ని తెలియజేస్తారు. బ్రాహ్మణ పిల్లలైన మీలో కూడా ప్రీత్ మరియు విపరీత్పై ఆధారపడి ఉంటుంది. తండ్రిని ఎక్కువ స్మృతి చేస్తున్నారంటే ప్రీతి ఉన్నట్లు. తండ్రి అంటారు, నన్ను నిరంతరము స్మృతి చేయండి, నాకు సహాయకులుగా అవ్వండి. రచనకు ఒక్క రచయిత అయినా తండ్రే గుర్తుండాలి. ఇతర ఏ రచనను స్మృతి చెయ్యకూడదు. ప్రపంచంలోనైతే రచయిత గురించి ఎవరికీ తెలీదు, వారిని స్మృతి కూడా చేయరు. సన్యాసులు కూడా బ్రహ్మతత్వాన్ని స్మృతి చేస్తారు. అది కూడా రచనయే కదా. రచయిత అయితే అందరికీ ఒక్కరే కదా. ఏ ఏ వస్తువులనైతే ఈ కళ్ళతో చూస్తారో అవన్నీ రచన. ఎవరైతే ఈ కళ్లకు కనిపించరో వారే రచయిత అయిన తండ్రి. బ్రహ్మ, విష్ణు, శంకరుల చిత్రము కూడా ఉంది. వారు కూడా రచనయే. బాబా ఏ చిత్రాలనైతే తయారు చేయమని చెప్పారో వాటిలో పైన ఇలా రాయాలి, పరమపిత పరమాత్మ త్రిమూర్తి శివ భగవానువాచ. ఎవరైనా తమను తాము భగవంతునిగా పిలుచుకున్నా కానీ పరమపిత అని పిలుచుకోలేరు. మీ బుద్ధియోగము శివబాబాతో జోడింపబడి ఉంది, అంతేగాని దేహదారులతో లేదు. తండ్రి అర్థం చేయించారు, స్వయాన్ని అశరీరి ఆత్మగా భావిస్తూ తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. ప్రీతి ఉండడం మరియు ప్రీతి లేకపోవడంపై మొత్తము సేవ ఆధారపడి ఉంది. మంచి ప్రీతి ఉన్నట్లయితే తండ్రి యొక్క సేవను కూడా బాగా చేస్తారు. అప్పుడు వారిని విజయంతి అని అంటారు. ప్రీతి లేకపోతే సేవ కూడా జరగదు. అప్పుడు పదవి కూడా తక్కువగా లభిస్తుంది. తక్కువ పదవి వస్తే ఉన్నత పదవి నుండి వినశ్యంతి అని అంటారు. ఆ మాటకొస్తే వినాశనమైతే అందరిది జరుగుతుంది. కానీ ఇది విశేషంగా ప్రీత్ మరియు విపరీత్ గురించిన విషయము.
రచయిత అయిన తండ్రి అయితే ఒక్కరే. వారినే శివ పరమాత్మాయ నమః అని అంటారు. శివ జయంతిని కూడా జరుపుకుంటారు. శంకర జయంతని ఎప్పుడూ వినలేదు. ప్రజాపిత బ్రహ్మ పేరు కూడా ప్రసిద్ధమైనది. విష్ణు జయంతిని జరుపుకోరు, శ్రీకృష్ణుడి జయంతిని జరుపుకుంటారు. శ్రీకృష్ణుడికి మరియు విష్ణువుకు మధ్యన తేడా ఏమిటనేది కూడా ఎవరికీ తెలీదు. మనుష్యులది వినాశకాలే విపరీత బుద్ధి. మీలో కూడా ప్రీతి బుద్ధి మరియు విపరీత బుద్ధి కలవారు ఉన్నారు కదా. తండ్రి అంటారు, మీ ఈ ఆత్మిక వ్యాపారము చాలా మంచిది. ఉదయము మరియు సాయంత్రము ఈ సేవలో నిమగ్నం అవ్వండి. సాయంత్రము ఆరు నుండి ఏడు వరకు ఉన్న సమయాన్ని మంచిది అంటారు. సత్సంగాలు మొదలైనవి కూడా సాయంత్రము మరియు ఉదయము చేసుకుంటారు. రాత్రి సమయంలోనైతే వాయుమండలము అశుద్ధమవుతుంది. రాత్రివేళ ఆత్మ స్వయం శాంతిలోకి వెళ్ళిపోతుంది. దానినే నిద్ర అని అంటారు. మళ్ళీ ఉదయమే మేల్కొంటుంది. ఓ నా మనసా, ప్రభాత వేళలో రాముణ్ణి స్మరించని అంటారు కూడా. తండ్రినైనా నన్ను స్మృతి చేయండని ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. శివబాబా ఎప్పుడైతే శరీరంలోకి ప్రవేశిస్తారో అప్పుడే చెప్పగలరు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి అని. మనము ఎంతగా తండ్రిని స్మృతి చేస్తున్నాము మరియు ఆత్మిక సేవ చేస్తున్నామనేది పిల్లలైనా మీకు తెలుసు. అందరికీ ఇదే పరిచయము ఇవ్వాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు తమో ప్రధానము నుండి సతోప్రధానంగా అయిపోతారు. మాలిన్యము తొలగిపోతుంది. ప్రీతి బుద్ధిలో కూడా పర్సంటేజ్ ఉంటుంది. తండ్రి పట్ల ప్రీతి లేదు అంటే తప్పకుండా తమ దేహం పట్ల ప్రీతి ఉన్నట్లు, లేక మిత్ర సంబంధీకులు మొదలైన వారి పట్ల ప్రీతి ఉన్నట్లు. తండ్రి పట్ల ప్రీతి ఉన్నట్లయితే సేవలో నిమగ్నమైపోతారు. తండ్రి పట్ల ప్రీతి లేకపోతే సేవలో కూడా నిమగ్నమవ్వరు.
ఎవరికైనా కేవలం తండ్రి మరియు వారసత్వం గురించి అర్థం చేయించడమైతే చాలా సహజము. ఓ భగవంతుడా, ఓ పరమాత్మ అని అంటూ తలుచుకుంటారు. కానీ వారి గురించి అసలు ఏమాత్రమూ తెలీదు. బాబా ఏమని అర్థం చేయించారంటే, ప్రతి చిత్రము పైన పరమపిత త్రిమూర్తి శివ భగవానువాచ అని తప్పకుండా రాయాలి. అప్పుడు ఎవ్వరూ ఏమీ అనలేరు. ఇప్పుడు పిల్లలైన మీరైతే మీ అంటును కట్టుకుంటున్నారు. అందరికీ దారిని చూపించినట్లయితే వారు వచ్చి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోగలుగుతారు. తండ్రిని గురించి తెలియనే తెలియదు. కావుననే ప్రీతి బుద్ధి లేదు. పాపము పెరుగుతూ పెరుగుతూ పూర్తిగా తమో ప్రధానంగా అయిపోయారు. ఎవరైతే బాగా స్మృతి చేస్తారో వారికి తండ్రి పట్ల ప్రీతి ఉంటుంది. వారికే బంగారు యుగ బుద్ధి ఉంటుంది. ఒకవేళ వేరే వైపులకు బుద్ధి భ్రమిస్తూ ఉన్నట్లయితే తమో ప్రధానంగానే ఉంటారు. ఒకవేళ తండ్రి ఎదురుగా కూర్చున్నా కూడా వారిని ప్రీతి బుద్ధి కలవారని అనరు. ఎందుకంటే స్మృతే చెయ్యరు. ప్రీతి బుద్ధికి గుర్తు స్మృతి. వారు స్వయము ధారణ చేస్తారు. అలాగే తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అవుతూ అవుతారని చెప్తూ ఇతరులపై కూడా దయ చూపిస్తూ ఉంటారు. ఇది ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజము. తండ్రి స్వర్గరాజ్యాధికారపు వారసత్వాన్ని పిల్లలకే ఇస్తారు. తప్పకుండా శివబాబా ఒకప్పుడు వచ్చారు. కావుననే శివజయంతిని కూడా జరుపుకుంటారు కదా. కృష్ణుడు, రాముడు అందరూ ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్ళినవారు. కావుననే వారి జయంతిని జరుపుకుంటారు. శివబాబాను కూడా స్మృతి చేస్తారు. ఎందుకంటే వారు వచ్చి పిల్లలకు రాజ్యాధికారాన్ని ఇస్తారు. కొత్తవారు ఎవరు ఈ విషయాలను అర్థం చేసుకోలేరు. భగవంతుడు వచ్చి వారసత్వాన్ని ఎలా ఇస్తారనేది వారు అర్థం చేసుకోలేరు. పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. స్మృతి చేయగలిగే బుద్ధి లేదు. మీరు అర్ధకల్పపు ప్రేయసులని స్వయంగా తండ్రే అంటారు.
నేను ఇప్పుడు వచ్చి ఉన్నాను. భక్తి మార్గంలో మీరు ఎన్ని ఎదురు దెబ్బలు తింటారు? కానీ భగవంతుడైతే ఎవరికీ లభించనే లేదు. తండ్రి భారత్లోనే వచ్చారని మరియు ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని తెలియజేశారని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. శ్రీకృష్ణుడైతే ఈ మార్గాన్ని తెలియజేయరు. భగవంతునితో ప్రీతిని ఎలా జోడించాలన్నది భారతవాసులకే తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. వారు రావడం కూడా భారత్లోనే వస్తారు. శివజయంతిని జరుపుకుంటారు. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడేనని, వారి పేరు శివ అని పిల్లలైనా మీకు తెలుసు. అందుకే మీరు శివజయంతియే వజ్రతుల్యమైనదని, మిగిలిన జయంతులన్నీ గవ్వతుల్యమైనవని రాస్తారు. ఇలా రాయడం వల్ల వారు డిస్టర్బ్ అవుతారు. అందుకే ఒకవేళ ప్రతి చిత్రములో శివ భగవానువాచ అని ఉన్నట్లయితే మీరు సురక్షితంగా ఉంటారు. కొందరు పిల్లలు పూర్తిగా అర్థం చేసుకోకపోవడం వలన డిస్టర్బ్ అవుతారు. మాయాగ్రహచారము మొదటి దాడి బుద్ధిపైనే చేస్తుంది. తండ్రి నుండే బుద్ధియోగాన్ని తెంచేస్తుంది. దాంతో ఒక్కసారిగా పైనుండి కిందకు పడిపోతారు. దేహదారులలో బుద్ధియోగము చిక్కుకుంటే తండ్రి పట్ల ప్రీతి లేనట్లే కదా. మీరు ఒక్క విచిత్రుడైన విదేహీ అయిన తండ్రితోనే ప్రీతి కలిగి ఉండాలి. దేహదారుల పట్ల ప్రీతి కలిగి ఉండడం నష్టాన్ని కలిగిస్తుంది. బుద్ధి పైనుండి తెగిపోతే ఒక్కసారిగా కింద పడిపోతారు. ఇది అనాదిగా తయారై తయారు చేయబడిన డ్రామాయే. అయినా కానీ మరి అర్థం చేయించడమైతే చేస్తారు కదా. విపరీత బుద్ధి కలవారి నుండి నామరూపాలలో చిక్కుకున్న దుర్గంధము వెలువడుతున్నట్లుగా ఉంటుంది. లేదంటే నిజానికి సేవ కోసం నిలబడాలి. గీతా భగవానుడు ఎవరన్నదే ముఖ్యమైన విషయమని బాబా నిన్న కూడా బాగా అర్థం చేయించారు. ఇందులోనే మీ విజయము ఉంది. గీతా భగవానుడు శివుడా లేక శ్రీకృష్ణుడా? సుఖమిచ్చేది ఎవరని మీరు అడుగుతారు. సుఖమిచ్చేవారైతే శివుడు, కావున వారికే ఓటు వేయాలి.
వారికే మహిమ ఉంది. ఇప్పుడు ఓటు వేయండి. గీతా భగవానుడు ఎవరు? శివునికి ఓటు వేసే వారిని ప్రీతి బుద్ధి కలవారని అంటారు. ఇది చాలా పెద్ద ఎలక్షన్. ఈ యుక్తులన్నీ ఎవరి బుద్ధిలోకి వస్తాయంటే ఎవరైతే రోజంతా విచారసాగర మంథనము చేస్తూ ఉంటారో వారికి. కొంతమంది పిల్లలు నడుస్తూ నడుస్తూ ఉండగా అలుగుతారు. ఇప్పుడే ప్రీతి కలిగి ఉంటారు. కాసేపటికి తర్వాత చూస్తే ప్రీతి తెగిపోతుంది, అలుగుతారు. ఏదైనా విషయంలో డిస్టర్బ్ అయితే ఇక స్మృతి కూడా చేయరు, ఉత్తరం కూడా రాయరు. అంటే ప్రీతి లేదు. అప్పుడు బాబా కూడా ఆరెనిమిది మాసాల వరకు ఉత్తరము రాయరు. బాబా కాలుడికే కాలుడు కదా. వారితో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు. తండ్రిని స్మృతి చేసే తీరిక లేకపోతే మీరు ఏ పదవిని పొందుతారు? పదవి భ్రష్టమైపోతుంది. ప్రారంభములో బాబా చాలా యుక్తిగా పదవులను తెలియజేశారు. ఇప్పుడు వాళ్ళు లేరు. ఇప్పుడు మళ్ళీ మాల తయారవ్వనున్నది. సేవాదారులైన పిల్లలను బాబా కూడా మహిమ చేస్తుంటారు. ఎవరైతే స్వయం చక్రవర్తులుగా అవుతారో వారు మా తోటివారు కూడా అలా తయారవ్వాలి, వారు కూడా మాలాగా రాజ్యము చేయాలని అంటారు. రాజును అన్నదాత, మాత, పిత అని అంటారు. ఇప్పుడు మాత అయితే జగదాంబ. వారి ద్వారా మీకు అపారమైన సుఖము లభిస్తుంది. మీ పురుషార్థము ద్వారా ఉన్నత పదవిని పొందాలి. ఎవరెవరు ఏ విధంగా తయారవుతారనేది పిల్లలైన మీకు రోజురోజుకు తెలుస్తూ ఉంటుంది. సేవ చేస్తే తండ్రి కూడా వారిని తలుచుకుంటారు. సేవే చేయకపోతే తండ్రి ఎందుకు తలుచుకోవాలి? ఎవరైతే ప్రీతి బుద్ధి కలిగి ఉంటారో తండ్రి ఆ పిల్లలనే తలుచుకుంటారు. ఇతరులెవరైనా ఇచ్చిన వస్తువులను ధరిస్తే వారి స్మృతి తప్పకుండా కలుగుతుందని తండ్రి అర్థం చేయించారు. బాబా భండారము నుండి తీసుకున్నట్లయితే శివబాబాయే గుర్తుకొస్తారు. బాబా స్వయంగా తమ అనుభవాన్ని తెలియజేస్తున్నారు. ఇచ్చిన వారి స్మృతి తప్పకుండా కలుగుతుంది. అందుకే ఇతరులెవరైనా ఇచ్చిన వస్తువులు తమ వద్ద ఉంచుకోకూడదు.
అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఒక్క విదేహీ అయిన విచిత్రుడైన తండ్రితో హృదయం యొక్క సత్యమైన ప్రీతిని పెట్టుకోవాలి. మాయా గ్రహచారము ఎప్పుడూ బుద్ధిపై దాడి చేయకుండా సదా అటెన్షన్ ఉండాలి. రెండో పాయింట్, ఎప్పుడూ తండ్రిపై అలగకూడదు. సర్వీస్బుల్గా అయ్యి తమ భవిష్యత్తును ఉన్నతంగా తయారు చేసుకోవాలి. ఎవరైనా ఇచ్చిన వస్తువులను తమ వద్ద ఉంచుకోకూడదు. వరదానము, శుద్ధి యొక్క విధి ద్వారా కోటను దృఢంగా చేసే సదా విజయీ మరియు నిర్విఘ్న భవ. వివరణ, ఈ కోటలో ప్రతి ఆత్మ సదా విజయీగా మరియు నిర్విఘ్నముగా అవ్వాలి. దీని కొరకు విశేషమైన సమయంలో నలువైపులా ఒకేసారి యోగము యొక్క ప్రోగ్రాం పెట్టండి. అప్పుడు ఎవ్వరూ ఈ బంధాన్ని తెంచలేరు. ఎందుకంటే ఎంతగా సేవను పెంచుతూ వెళ్తారో అంతగా మాయ తనదిగా చేసుకునే ప్రయత్నం కూడా చేస్తుంది. అందుకే ఏ కార్యాన్నైనా మొదలుపెట్టే సమయంలో ఏ విధంగా శుద్ధి యొక్క విధులను ఉపయోగిస్తారో అలా సంఘటిత రూపంలో సర్వశ్రేష్ఠ ఆత్మలైన మీకు ఒకటే శుద్ధ సంకల్పముండాలి, విజయీ. ఇదే శుద్ధి యొక్క విధి. దీని ద్వారా కోట దృఢంగా అవుతుంది. స్లోగన్: యుక్తియుక్తమైన మరియు యథార్థమైన సేవకు ప్రత్యక్ష ఫలము సంతోషము. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను అలవర్చుకోండి. బ్రాహ్మణ జీవితంలో ఫస్ట్ నెంబర్ కల్చర్ సత్యత మరియు సభ్యత. కావున ప్రతి ఒక్కరి ముఖము మరియు నడవడికలో ఈ బ్రాహ్మణ కల్చర్ ప్రత్యక్షమవ్వాలి. బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ చిరునవ్వుతో ప్రతి ఒక్కరి సంపర్కంలోకి రావాలి. ఎవరు ఎలా ఉన్నా సరే మీరు మీ ఈ కల్చర్ను ఎప్పుడూ వదలకండి. అప్పుడు సహజంగా పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తులవుతారు. ఓం శాంతి.